రేవంత్ రెడ్డి గారు ఇటీవల ఒక సభలో మాట్లాడుతూ బట్టలు ఉతికేటటువంటి అంటే చాకల వాళ్ళని ఒక ఎమ్మెల్యేని చేసినాం మరో పక్కన చాపలు పట్టేటువంటి ముదిరాజు సామాజిక వర్గానికి చెందినటువంటి అంటే ముఖ్యంగా కులవృత్తులను తీసుకొని వాళ్ళని నేను ఎమ్మెల్యేని చేసినా అని చెప్పేసి ఆయన మాట్లాడడం ఇదంతా ఇట్లా ఎట్లా అనిపిస్తుంది అదే అదే ఇప్పుడు చాకలి కులాన్ని బట్టలు ఉతికే చాకలి కులాన్ని ఎమ్మెల్యేని చేసినా అన్నాడు చాపలు పట్టే ముదిరాజు కులాన్ని ఎమ్మెల్యే మంత్రిని చేసిన అన్నాడు దొంగతనం చేసే దొంగల కులం మీ ముఖ్యమంత్రిని చేసినాం దొంగతనం చేసే కులవృత్తి రెట్లది దోపిడీలు చేసే కుల వృత్తి రెట్లది దోపిడీలు చేసి దొంగతనం చేసే రెట్ల కులవృత్తికి ఉంది కదా ఆ రెట్లను తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నాం మేము ముఖ్యమంత్రులుగా మంత్రులుగా అంటే చేపలు ఆయన్ని బట్టలు ఉతికాయని రాజ్యాంగమా చేసింది ఈయన రాజ్యాంగం చేసిందా ఈయన చేసిండా ఎవరు చేసారు రేవంత్ రెడ్డి ఆటో బట్టలు ఉతిక సాకలాయని ఎమ్మెల్యే చేసిండా నీ బతుక్కి బీసీఎస్సీ ఎస్టీలు ఓట్లేస్తే నువ్వు బతుకుతున్నావు ముందు అది తెలుసుకోవాలి ఫస్ట్ బీసీఎస్సీ ఎస్టీలు ఓట్లేస్తే ఈ రెడ్లు అగ్ర కులాలు వీళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యారు వాళ్ళని వీళ్ళు చేసిర్రా వీళ్ళని వాళ్ళు చేసిర్రా మర్యాద చెప్తున్నా ఈ మాట అన్నందుకు ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి సాకులకి ముదిరాజులకి అణగారిన వర్గాలకి అణగారిన వర్గాలకి దారిదీపమై అయి దీపస్తంభం అయి మాకు ఈ జీవితాన్ని ప్రసాదించింది ఎవరు భారత రాజ్యాంగం ప్రసాదించింది డాక్టర్ అంబేద్కర్ ప్రసాదించిండు ఇప్పుడు వస్తున్న చైతన్యం ప్రసాదించింది రేవంత్ రెడ్డి అణగా వర్గాల చైతన్యాన్ని అణిచివేస్తున్నాడు తప్ప ఆయన ఎమ్మెల్యేని మంత్రులను చేయలే ఆయన ఎమ్మెల్యేలని లేకపోతే చాకలో ఎమ్మెల్యేలు ఇది తప్పుడు మాట దీన్ని తీవ్రంగా ఖండిస్తాం